ఈరోజు వాగ్దాన సందేశం కీర్తనలు 121 అధ్యాయం 3వ వచనం. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యం దీవించి ఆశీర్వదించి మాతో మాట్లాడి సాయించి యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. ప్రభువుకు స్తోత్రం. దేవుడు నిజమైన సహాయకుడని, సంరక్షకుడని, భద్రతనిచ్చువాడని తెలియజేస్తూ ఈ మాట పలికాడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. ఆమేన్. నీ పాదము తొట్రిల్లకూడదంటే ఏం చేయాలి? మొదటిగా దేవుని సన్నిధిలో నీ పాదము సంచరించాలి. కీర్తన 56 అధ్యాయం 12 వచనం. రెండోదిగా వాక్యపు వెలుగులో నీ పాదములు నడవాలి. కీర్తన 119 105 వచనం. మూడోది జ్ఞానము యథార్థతను మార్గములో నీ పాదము నడవాలి. సామెతలు 14 అధ్యాయం 11 నుండి 12 వచనాలు. ఈ మూడు రకాలుగా నువ్వు నివసిస్తే, నువ్వు దేవుని సన్నిధిలో నీ పాదాలుంటే, వాక్య వెలుగులో నీ పాదాలుంటే, జ్ఞానం యథార్థత మార్గంలో నీ పాదాలు నడిస్తే ప్రభు ఖచ్చితంగా నీ పాదము తొట్టిల్లనీయడు. నీవు నడుస్తున్న ఆధ్యాత్మిక మార్గములో నీ పాదము తొట్టిల్లవలనని అపవాది అయిన సాతాను మనలను ఒగ్గును, చీకటి కలుగజేయును, అడ్డంకులను వేయును గనక నీవు పాదంలో సమాధాన సువార్త అయిన సిద్ధ మనసను జోడును తొడుక్కొని యేసువైపు చూస్తూ ముందుకు సాగిపో. ఆయన నీ పాదములు తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడును. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించనుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యం దీవించి ఆశ్రయించండి. మీ వెనుకలో నూరంతలు ఫలింపచేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. మీ ప్రార్థన అవసరతలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. గమనించండి, Jayam Ministries జే ట్రస్ట్ యొక్క జయమ్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించను గాక. సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించను గాక. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించండి. ఎన్నో చర్చిలు కడుతున్నాం, సువార్త సభలు పెడుతున్నాం, పాస్టర్లకు సాయం చేస్తున్నాం. మమ్మల్ని మా పరిచర్యను ప్రోత్సహించి బలపరచండి. ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మల్ని దీవించను గాక. ఆమేన్. Praise the Lord. God bless.